Hi friends, ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ డబ్బులు 2,500 ఎప్పుడు వస్తాయి, అలాగే కరెంటు బిల్లు మీకు 200 యూనిట్స్ ఎప్పుడు ఫ్రీగా అవుతుంది, మరి ఇక రైతులకు రుణమాఫీ డబ్బులు మరి ఎప్పుడు పడబోతున్నాయి తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మీకు చాలా మనకు ఈ వీడియో అనేది బూస్ట్ అవుతుంది, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చేరుతుంది. ఇక ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు లైక్ చేయండి, ఇక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు ఇక లైక్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికైతే మహాలక్ష్మి స్కీమ్ అయితే ఇప్పుడు 16,000 కోట్ల రూపాయలు అయితే విడుదల అయితే చేయడం జరిగింది. వీళ్ళకు 2,500 రూపాయలు అయితే ఇప్పుడు మనకి అసెంబ్లీలో అయితే మనకి మీటింగ్స్ అయితే అవుతున్నాయి లోక్సభలో. ప్రతి ఒక్కరికైతే మీటింగు కాగానే వెంటనే మీకైతే అమల్లోకి అయితే వస్తాయండి. అయితే ఇంటి దగ్గరికి అయితే సర్వే అయితే చేస్తారు, ప్రతి ఒక్క గ్రామాల విలేజ్లో చేస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా దగ్గర పెట్టుకోండి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఎందుకు అంటే మీకు ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయా, మరి ఏమైనా ఆస్తులు భూములు ఉన్నాయా, మరి మీరు ఏ కులం వారు ఏ క్యాస్ట్ వాళ్ళు తెలుసుకొని వాళ్ళు దాన్ని బట్టే వాళ్ళైతే మహాలక్ష్మి స్కీమ్ పథకాన్ని అమల్లోకి అయితే తీసుకొస్తారు, శాంక్షన్ అనేది చేస్తున్నారు 2,500. అలాగే రేషన్ కార్డు మీ పేరు మీదే ఉండాలి. అలాగే మీకు ఇంకా ఫోన్ నెంబర్ పెట్టుకోండి. అలాగే మీరు ఇక అభయహస్తం రసీదు ఉంటుంది కదా, అది కూడా దగ్గర పెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా రేషన్ కార్డు అయితే పేరు మీద ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇక అలాగే రుణమాఫీ డబ్బులు అయితే ఇప్పుడైతే రాలేవండి. ఎందుకంటే ఇప్పుడు ఒకే దఫాలో అయితే 2 లక్షలు అయితే ఇవ్వలేరు. ఎందుకంటే ఇప్పుడు 18,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. కానీ ప్రతి ఒక్క రైతుకైతే 2 లక్షలు అయితే ఇవ్వలేకపోతున్నారు. మీకు 2018-19లో ఎవరైతే రుణమాఫీ చేశారో వాళ్ళకు మాత్రం ఇస్తున్నారు. అందులో కూడా ఒకే దఫాలో కాదండి, సరిపోవట్లేదు కాబట్టి 50-50 వేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా 4 దఫాలుగా, అలాగే ప్రతి ఒక్క 4 విడతలుగా. అలాగే మీకు ration card, current bill free కూడా మీకైతే ఇవ్వబోతున్నారండి. ఇంటింటికి సర్వే చేస్తున్నారు. ఎవరైతే మిస్ అవుతారో వాళ్ళకు 4 నెలలకు మళ్ళీ 4 నెలల తర్వాత చేస్తారో. అందుకే మీరు వెంటనే మీరైతే ఇంటి దగ్గర అయితే ఉండండి. ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు కరెంటు బిల్లు ఫ్రీ అయితే చేస్తున్నారు. అయితే phone number, ration card, Aadhaar card, అలాగే మీ అభయహస్తం ఫాము అన్నీ కూడా మీరైతే దగ్గర పెట్టి చూడండి. అలాగైతే మీకైతే ఈ డబ్బులు అయితే మీకైతే ఫ్రీ అవుతాయి కరెంటు బిల్లు. అయితే మీకు ఒకవేళ లేరనుకోండి 4 నెలల తర్వాత మళ్ళీ అవుతాయి. ఒకవేళ వివరాలు అనేది ఎవరికన్నా ఒక స్లిప్లో రాసి ఇచ్చి పక్కింటి వాళ్ళ దగ్గరికైనా ఇచ్చి వెళ్ళండి. లేకపోతే మీరు ఇంటి దగ్గర ఖచ్చితంగా అయితే ఉండాలండి. లేకపోతే మాత్రం ఈ వివరాలు ఇలా తెలిస్తేనే మీకైతే ఖచ్చితంగా అయితే మీరు ఉండాలండి. ఉంటేనే మీకు అవుతుంది. లేకపోతే మళ్ళీ 4 నెలల తర్వాత అయితే చేస్తారు. Thanks for watching.